కావ్యని కొట్టబోయిన రుద్రాణి చెంప పగలగొట్టి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రుద్రాణి భర్త. షాక్లో రాహుల్, అనామిక, ఆనందంలో రాజ్, అపర్ణ, సుభాష్, ధాన్యలక్ష్మి. అసలు ఇంతకు ఏం జరిగింది? కావ్యని రుద్రాణి భర్త రుద్రాణి చెంప పగలగొట్టబోవడం ఏంటి? మరి రుద్రానికి షాక్ ఎలా ఇచ్చాడు రుద్రాణి భర్త? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక కావ్య రాజ్ అయితే ఆఫీస్కి వెళ్ళాలని చెప్పి ప్రిపేర్ అవుతారు. వాళ్ళు వెళ్తున్న టైంలోనే రుద్రాణి రాహుల్ని కూడా ఆఫీస్కి పంపిస్తాను అని చెప్పని అంటుంది. ఇప్పటి వరకు 2 సార్లు వచ్చి 2 సార్లు కూడా ఆఫీస్ని భ్రష్టు పట్టించాడు. ఇంకెందుకు అనవసరంగా కొత్త కొత్త ఆలోచనలు చేయకు రుద్రాణి అని చెప్పేసేసి ఇక ప్రకాశం అంటాడు. అన్నయ్య, నేనేమి మిమ్మల్ని అనవసరంగా ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు. వాడికి ఒక జీవితం అంటూ ఉండాలి కదా, వాడు కూడా అందరిలాగా పనిచేసుకోవాలి కదా అని చెప్పానంటే వాడు అందరిలా పనిచేయడు, అందరినీ మించి చేస్తాడు, అనవసరంగా లేనిపోని ఇబ్బందులు తీసుకొస్తాడు అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే సరేనని చెప్పేసేసి రాజు అయితే ఇదంతా కాదులే కానీ రాహుల్ నేను నీకు చెప్పినప్పుడు నువ్వు ఆఫీస్కి వద్దు కానీ సరేనా అని చెప్పి కావ్యం తీసుకుని బయలుదేరిపోతాడు. ఇక ఎప్పుడైతే రాహుల్ ఆఫీస్కి రావడానికి పర్మిషన్ ఇస్తాడు అని చెప్పని అర్థమైందో అప్పటి నుంచే రాహుల్ రుద్రాణి ప్లాన్ చేయటం మొదలు పెడతారు. వెళ్లడంతోటే ముందు కావ్యని ఆఫీసులో లేకుండా చేయాలి, ఆఫీసులోనే కాదు ఇంట్లో కూడా లేకుండా చేయాలి అని చెప్పని అనుకుంటారు. అలా అనుకున్నటువంటి కావ్యరాజ్, రాహుల్ ఇంకా రుద్రాణి ఇద్దరూ కూడా దానికి తగ్గట్టుగా ప్లాన్ చేయటం మొదలు పెడతారు. అలా ప్లాన్ చేస్తూ ఉండగా ఇక్కడ కావ్యరాజ్ ఇద్దరు కూడా ఒక 3 ప్రాజెక్ట్స్ ఓకే చేసేయటం, వాటికి సంబంధించిన వర్క్ మొదలవటం జరిగిపోతుంది. ఆ ప్రాజెక్ట్స్లో వేటిల్లో కూడా రాహుల్ని ఇన్వాల్వ్ చేయడు రాజ్ అయితే. ఇక ఆ ప్రాజెక్ట్స్ కూడా అయిపోతున్నాయి కదా, మరి రాహుల్ని ఎప్పుడు రాణిస్తావు, ఎప్పుడు ఆఫీస్కి రమ్మంటావు అని రుద్రాణి తొందర పెట్టడం మొదలు పెడుతుంది. అత్త నేను చెప్పే వరకు ఆగమన్నాను కదా, ఆగండి అని చెప్పేసేసి చెప్తాడు. రాజ్ ఎక్కడా కూడా ఆ రాహుల్ని ఆఫీస్కి తీసుకెళ్లే పరిస్థితి కనిపించట్లేదని ఇందిరాదేవి దగ్గరికి వెళ్ళి రుద్రాణి గొడవ మొదలు పెడుతుంది. రాహుల్ని పంపించమనమా, వాడు వాడి పెళ్ళాం దృష్టిలో చాలా చులకనైపోతున్నాడు, ఎంతైనా నీ మనవడే కదా అని చెప్పని అంటూ ఉంటే ఇక ఇందిరాదేవి సరేనని రాజ్తో మాట్లాడుతుంది. చూడు రాజ్, మాటిచ్చావు కదా, ఎప్పటికైనా రానివ్వాల్సిందే, తీసుకెళ్లాల్సిందే, తీసుకెళ్ళు అని చెప్పనంటే సరే నానమ్మ అనేసి తర్వాత రోజు నుంచి రాహుల్ని ఆఫీస్కి రమ్మంటాడు రాజ్. ఇక అప్పుడు రాహుల్ ఆఫీస్కి వెళ్లడం మొదలు పెట్టిన రోజునే వేరే కంపెనీ వాళ్ళు ఎప్పటి నుంచో ఆఫర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు స్వరాజ్ గ్రూప్తో పెట్టి టైఅప్ అవ్వాలని చెప్పి. వాళ్ళు ఎంత నిజాయితీగా ఉన్నా వాళ్ళ కింద వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజాయితీగా ఉంటారు కదా, వాళ్లతో రాహుల్ టైఅప్ చేసుకుంటాడు. వాళ్ళ దగ్గర నుంచి కమిషన్ బేస్ మీద తీసుకోవటం అనే మాట మాట్లాడుకుంటాడు. ఇక అలా మాట్లాడుకున్న తర్వాత చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఎందుకంటే వాళ్ళు ఒప్పుకోవడంతో. ఇక అంతే, ఆఫీస్కి వెళ్ళిన దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఆఫీస్కి సంబంధించినటువంటి చాలా విషయాల్ని వాళ్ళకి చేరవేయడంతో పాటు ఇవన్నీ కూడా కావ్య ద్వారానే బయటకు వెళ్తున్నాయి అన్నట్లుగా క్రియేట్ చేస్తాడు. ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళని ఒక చోట నించోపెట్టి, వాళ్ళ ఎదురుగా ఒక అమ్మాయిని నుంచోపెట్టి వాళ్ళతో మాట్లాడేలా చేసి అంతా అయిపోయిన తర్వాత దాన్ని జాగ్రత్తగా తన ఫోన్ ల్యాప్టాప్లో సేవ్ చేసుకుని మొత్తం అంతా ఎడిట్ చేయటం మొదలు పెడతాడు. ఆ ఎడిటింగ్ ఎలా చేస్తాడంటే కావ్య ఇదంతా చేస్తోంది అని చూసిన వాళ్ళు నమ్మే విధంగా చేస్తాడు. దాంతోపాటు వెనక వాయిస్ కూడా చక్కగా కంపెనీకి సంబంధించిన ప్రతి క్లూ అండ్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ప్రాజెక్ట్ గురించి మీకు డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఆ ప్రాజెక్ట్ వాళ్ళు మీ దాకా వచ్చే వరకు చేయటం జరుగుతుంది. దాన్ని మీరు ఓకే చేసుకున్న తర్వాత ప్రాజెక్ట్లో 50% మీకు, 50% నాకు, ఇది కావ్య మాట్లాడినట్టుగా ఎడిట్ చేసి అక్కడ ఉన్న అమ్మాయిని తీసి కావ్య అక్కడ ఉన్నట్టుగా క్రియేట్ చేస్తాడు. దీని మొత్తాన్ని కూడా తన ఫోన్, తన ల్యాపీలోనే ఎడిట్ చేస్తాడు రాహుల్. ఇక అలా ఎడిట్ చేసిన తర్వాత దాన్ని మొత్తాన్ని కూడా జాగ్రత్తగా తన ల్యాపీలో సేవ్ చేసి పెట్టుకుంటాడు. ఈ వీడియోని తన ఫోన్కి పంపించుకుని ఎప్పుడైతే ఇంట్లో అసలు కంపెనీకి సంబంధించిన డేటా మొత్తం బయటకు వెళ్ళిపోతుంది అనే అనుమానంతో మాట్లాడుకోవడం మొదలు పెడతారో ఇక అప్పుడు మొదలవుతుంది రాజ్కి ఇంట్లో గొడవ. ఏంటి కావ్య ఇదంతా అని రాజ్ అడగటం, కావ్య దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు, అసలు ఇదేంటో కూడా నాకు అర్థం కావట్లేదు అని అనడం, ఇంట్లో వాళ్ళంతా కూడా కావ్య అలా చెయ్యదు, ఎందుకు అనవసరమైన అనుమానాలు పడుతున్నావని చెప్పి రాజుని తిట్టడం. ఈలోపు ధాన్యలక్ష్మి వచ్చిందే అందుకైతే ఆ డబ్బు ఇక ఎవరికి చేదు, అందుకోసమే ఈ పని చేసిందేమో అని చెప్పని అనడం, దానికి అపర్ణ నువ్వు ఎవరి గురించైనా మాట్లాడు కానీ కావ్య గురించి అలా మాట్లాడుకో అనడం, ఈ గొడవలన్నీ జరిగిపోతూ ఉంటాయి. అయితే దీనికి ప్రూఫ్ అనేది ఉండాలి కదా అని చెప్పని అనగానే వెంటనే రాహుల్ తన ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తాడు. ఆ వీడియో చూసి ఇంట్లో వాళ్ళంతా కూడా అసలు నిజమో అబద్ధమో కూడా నమ్మలేని స్థితిలో ఉంది ఇప్పుడు పరిస్థితి అని అనేసరికి ఎస్ నాకు కావాల్సింది ఇదే అని రుద్రాణి రెచ్చిపోవడం మొదలు పెడుతుంది. ఏంటి ఏం మాట్లాడవేంటుదినా, అక్కడ తప్పు చేస్తుంది నీ కోడలు అని క్లియర్గా తెలిసిపోతోంది కదా, మరి ఇంకా మాట్లాడవేంటి అని చెప్పని అనగానే ఏం మాట్లాడాలి నాకు అర్థం కావట్లేదు, ఏం మాట్లాడమంటావు, అక్కడ నా కోడలు తప్పు చేయదు అని చెప్పి నేను ఎంత విశ్వాసంగా ఉన్నానో, ఎంత నమ్మకంగా ఉన్నానో ఇప్పటికీ అదే నమ్మకంతో ఉన్నాను. నా కోడలు తప్పు చెయ్యదు, తప్పు చేయాల్సిన అవసరం నా కోడలికి లేదు అని చెప్పేసి అంటుంది. అవునా, తప్పు చేయదా, తప్పు చేయాల్సిన అవసరం నీ కోడలికి లేదా, మంచిది, మరి ఇదంతా ఏంటి, వాళ్లతో మాట్లాడడం ఏంటి, కమిషన్ కావాలనడం ఏంటి, ఆ గొంతు కావ్యదే కదా అనగానే మిమిక్రీ ఆర్టిస్టులు ఇప్పుడు బోల్డ్ మంది ఉన్నారు అని చెప్పని అంటే మరి వీడియోలో కనిపిస్తోంది కావ్యే కదా అని చెప్పని అంటే మనిషిని అక్కడ నుంచోపెట్టినట్టుగా క్రియేషన్ ఈ రోజుల్లో చాలా ఉంది అనగానే ఇలా గుడ్డిగా నమ్మితే ఎవ్వరు మేం చేయలేం వదినా. అసలు ఇంత చేసిన కావ్యని ఇంకా ఇంట్లో నుంచోబెట్టి మాట్లాడడమే తప్పు అంటూ గబగబా ముందుకొచ్చి రుద్రాణి కావ్య మీదకు చెయ్యెత్తుతుంది. ఒక్కసారిగా కావ్య మీదకు చెయ్యెత్తేసరికి అపర్ణ ఆగు అని చెప్పని అంటే, ఏంటొద్దిన ఆగంటావు, ఇంత పనిచేసిన దాని చెంప పగలగొట్టాలి, అంతేకాని ఆగు అని చెప్పి ఆపుతావేంటి అంటుంది రుద్రాణి. చూడు, ఏదన్నా ఉంటే నేను నా కోడలికి బుద్ధి చెప్పుకుంటా, నువ్వెవరివి తన మీద చెయ్యెత్తటానికి అనగానే ఇందులో నా కొడుకును కూడా ఇరికించే ప్రయత్నం చేశారు కదా అంటూ ఉంటే, అసలు ఇక్కడ నీ కొడుకే వచ్చి అడ్డంగా ఇరుక్కున్నాడనే విషయం నీకెందుకు అర్థం కావట్లేదు రుద్రాణి అని చెప్పి పక్క నుంచి గొంతు వినిపిస్తుంది. ఎవరిదా అని చెప్పి చూసేసరికి అక్కడ రుద్రాణి భర్త నుంచునుంటాడు. అపర్ణ సైలెంట్ అయిపోతుంది. ఎందుకంటే రుద్రాణి భర్త జరుగుతోంది మొత్తం అపర్ణకు చెప్పేశాడు. అపర్ణతో మాట్లాడి నీ కోడల్ని ఇరికించే ప్రయత్నం జరుగుతోంది, ఆఖరి నిమిషంలోనైనా నేనొచ్చి నిజం బయట పెడతాను, నువ్వు కంగారు పడకు చెల్లాయి అని చెప్పి చెప్తాడు. దాంతో అపర్ణ చాలా ధైర్యంగా ఉంటుంది. అందుకే కావ్య తప్పు చేయలేదు అని చెప్పి క్లియర్గా చెప్తుంది. ఇక తన భర్తని చూసి రుద్రాణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మీరేంటిక్కడ అని చెప్పని అనగానే, నువ్వేం చేస్తున్నావు, కావ్య మీదకు చెయ్యెత్తేంత గొప్పదానివా, అసలు కావ్య మీద చెయ్యెత్తడమేంటి అని చెప్పని అనగానే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, కావ్య మీదకు చెయ్యెత్తడానికి గొప్పదాన్ని అవ్వాల్సిన అవసరం ఏముంది, తను చేసిన తప్పు ఇక్కడ అందరికీ కనబడుతోంది కదా, వేరే కంపెనీ వాళ్లతో టైఅప్ అయి తను చేసినటువంటి మోసం ద్రోహం కనిపిస్తూనే ఉంది కదా అని చెప్పనంటే, నువ్వు చూసావా అదంతా, నువ్వు చూసావా, లేకపోతే నువ్వే అది నిజమని చెప్పి క్రియేట్ చేసావా అందరూ నమ్మే విధంగా అంటూ ఉంటే, నేనెందుకు క్రియేట్ చేస్తానంటే మరి నీ కొడుకు చేశాడా? అసలు ఇక్కడ రాహుల్ ఇన్వాల్వ్ అవ్వాల్సిందే లేదు. రాహుల్ దగ్గర ఆ వీడియోలు ఎక్కడి నుంచి వచ్చాయి? రాహుల్కి కావ్య ఇంత ద్రోహం చేస్తోంది, మోసం చేస్తోంది అని తెలిసి కూడా ఎందుకు బయట పెట్టలేదు? డేటా మొత్తం వాళ్ళకి వెళ్ళిపోయే వరకు ఎందుకు ఊరుకున్నాడు అని చెప్పి అనేసరికి ఇక ఒక్కసారిగా రుద్రాణి షాక్ అవుతుంది. మీ అందరికీ తెలియని ఒక విషయం చెప్తాను. సదరు కంపెనీ ఏదైతే ఉందో, ఎవరితో అయితే కావ్య టైఅప్ అయ్యింది, ఎవరి దగ్గర నుంచి అయితే కమిషన్ తీసుకోవాలనుకుంది అని చెప్పి చెప్తున్నారో ఆ కంపెనీ CEO నేను, నాదే ఆ కంపెనీ అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. జరుగుతున్నది మొత్తం నాకు తెలుసు. రాహుల్ ఎవరిని అప్రోచ్ అయ్యాడో, ఎవరితో ఎటువంటి డీలింగ్స్ చేసుకున్నాడో, ఎవరి దగ్గరికి ఒక అమ్మాయిని పంపించి మొత్తం అంతా కూడా సెట్ చేసుకున్నాడో, దాన్ని వీడియో తీసుకుని కావాలని చెప్పి దాన్ని ఎడిట్ చేసి అక్కడ కావ్య ఉన్నట్టుగా ఎలా క్రియేట్ చేశాడో మొత్తం నాకు తెలుసు అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. కంపెనీ మీదా అన్నయ్య అని చెప్పని ధాన్యలక్ష్మి అంటే, అవును ధాన్యలక్ష్మి నాదే.
నేనే ఆ కంపెనీ సీఈఓని. రాజ్ అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటే నా కొడుకు కూడా ఎదిగితే ఎంత బాగుండో అనుకున్నా. కంపెనీని వాడికి అప్పచెప్దాం కదా అనుకున్నా. కానీ జరిగిందేంటో తెలుసా? వీడు మీ కంపెనీలోనే ద్రోహం చేశాడు, మోసం చేశాడు, ఎంతో సరుకు అటు ఇటు మాయం చేశాడు. అందుకోసమే వీడికి అర్హత లేదు అని చెప్పి వదిలేశాను. అందుకే దాన్నంతటినీ నేనే చూసుకుంటున్నాను. రేఖ చూస్తే రేఖ అలాగే ఉంది. ఇద్దరికిద్దరే అలా తయారైపోయారు. అందుకే ఇక నేను ఇలా చేయటం కరెక్ట్ కాదు, ఇవ్వడం అంతకంటే కరెక్ట్ కాదు అనుకుని నేనే హ్యాండిల్ చేస్తున్నాను. ఇప్పుడు వీడు అదే కంపెనీకి వచ్చి నా దగ్గర పనిచేసే వాళ్ళతో టైఅప్ అయి మొత్తం కంపెనీని భ్రష్టు పట్టించడానికి తయారయ్యాడు. అందుకే వాళ్లతో నేను ఒకటే చెప్పాను, అన్నిటికీ సరే అనండి, అన్ని విధాలా ముందుకు వెళ్ళండి, చివరాఖరికి వచ్చేసరికి రాహుల్ తప్పు చేశాడనేది బయటకు రావాలి అని చెప్పి చెప్పాను. దాని ప్రకారమే వాళ్ళు కూడా నడిచారు. ఇంకేముంది, మొత్తం అంతా మాట్లాడుకున్న తర్వాత సింపుల్గా వీడియో కావాలి అన్నాడు. అక్కడ దొరికిపోయాడు రాహుల్. వీడియోతో పనేముంది అంటే మీరెవరు ఇరుక్కోరు, దీంట్లో ఇరికించాల్సింది వేరే వాళ్ళని. ఇప్పుడు ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అవుతాయి నాకు. ఇట్నుంచి కమిషన్ వస్తుంది, అట్నుంచి నాకు శత్రువైనటువంటి మనిషి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అని చెప్పి చెప్పారు. అనగానే ఇక వెంటనే అక్కడ నాకు రాహుల్ గట్టిగా దొరికాడు అని అంటూ రుద్రాణి భర్త చెప్పిన మాటలతో ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా అవాక్కవుతారు. ఏంటి రాహుల్ ఇదంతా అని రాజ్ అంటాడు. రాజ్ అది కాదు రాజ్, ఆయన అంతా అబద్ధాలు చెప్తున్నాడు, అసలు ఆయన మాటలు ఎలా నమ్ముతారు అని చెప్పనంటే జరిగింది మొత్తం కళ్ళెదురుగా కనిపిస్తోంది కదరా, నీ ల్యాప్టాప్లో ఉన్న వీడియో అండ్ అదేవిధంగా నువ్వు ఎడిట్ చేసిన ఎడిటింగ్ సెక్షన్ మొత్తం అంతా కూడా క్లియర్గా ఉంది కదా, నీకు అసలు ఆ కావ్య మీద అంత కోపం దేనికి? నువ్వు చేసిన తప్పులు బయట పెట్టిందనా, లేకపోతే నువ్వు తప్పు చేసి స్వప్న జీవితాన్ని నాశనం చేసిన తర్వాత కూడా స్వప్నం తీసుకొచ్చి వెన్నెల సంబంధం చెడగొట్టి పెళ్లి చేసిందనా చెప్పు అని చెప్పని అనగానే, అవునరా నాకు అందుకే కోపం, దానికి కడుపు లేకపోయినా కడుపు ఉందని చెప్పి కావాలని నాకు ఇచ్చి పెళ్లి చేశారంటే అది కావ్యకు తెలీదు, అది స్వప్న చేసిన తప్పు, అది తన జీవితాన్ని నిలబెట్టుకోవడానికి చేసిన తప్పే తప్ప కావాలని చేసింది కాదు. నువ్వు నిజాయితీగా ఉండి స్వప్ననే పెళ్లి చేసుకుంటే ఈ గొడవ ఉండేది కాదు కదా, అసలు ఇదంతా జరిగేది కాదు కదా. స్వప్న జీవితాన్ని నాశనం చేసిందే కాక తను పేదింటి అమ్మాయి అని చెప్పి తెలుసుకుని వదిలేశావు. వెన్నెల గొప్పింటి అమ్మాయి కాబట్టి పెళ్లి చేసుకోవాలనుకున్నావు, అది నీ తప్పు. అందుకోసమే స్వప్న టిట్ ఫర్ టాట్ అని చెప్పి అలా చేసింది. అంతేకాని కావాలని స్వప్న నీ జీవితంలోకి వచ్చిందా? కాదు కదా. నువ్వు నా నంబర్కి బదులు నీ నంబర్ ఇచ్చి స్వప్న నీ జీవితంలోకి తీసుకొచ్చుకోవాలని నువ్వు అనుకున్నావు. ఇక స్వప్న కూడా నువ్వు చెప్పిన మాటలు నమ్మి రంగుల ప్రపంచంలో తేలియాడి తను కూడా తన జీవితాన్ని నీకు అర్పించుకుంది. ఆడపిల్ల జీవితం అర్పించుకున్న తర్వాత మరొకరిని ఎలా పెళ్లి చేసుకుంటుందిరా? అందుకే స్వప్న ఎలా అయినా నిన్నే పెళ్లి చేసుకోవాలనుకుని అబద్ధమాడింది. ఆ అబద్ధాన్ని ఇప్పుడు నిజం చేసుకుంది. ఇంకేంటి బాధ అని చెప్పని అంటూ కావ్యని ఎలా అయినా సరే ఇంట్లోంచి పంపించాలనే ఆలోచన నీకు రావడం ఏంటి? అసలు అలాంటి పని నువ్వెందుకు చేస్తున్నావు, ఎందుకు అలా చేస్తున్నావు అని చెప్పని అనగానే ఇక వెంటనే ఇటు నుంచి రాజు అయితే ఒక మాట చెప్తాడు. ఇదంతా కాదు, ఒక్క మాట చెప్తున్నాను విను, నువ్వు చేసిన మోసం ద్రోహం వల్ల మమ్మల్ని ఏదో చేస్తున్నాను అనుకున్నావేమో, పూర్తిగా నీకు నువ్వే ఇరుక్కుపోయావు. అసలు అటు తిరిగి ఇటు తిరిగి అంత పెద్ద కంపెనీకి సీఈఓ అవ్వాల్సిన నువ్వు చివరాఖరికి చిల్లర డబ్బులు ఏరుకునే పరిస్థితికి వచ్చావు. నీ తండ్రి నిన్ను నమ్మలేని స్థితిలో ఉన్నావు. ఆయనకి వారసులు లేరు, నువ్వే వారసుడివి. పూర్తిగా ఆ సంస్థానం అంతా కూడా నీదే అయ్యేది, ఆ కంపెనీ అంతా నీ చేతికే వచ్చేది. కానీ నువ్వు పడ్డ కక్కుర్తి వల్ల, నీ తల్లి నీకు నేర్పిన చెడు బుద్ధి వల్ల ఈరోజు దొరికింది దోచుకునే పరిస్థితికి వచ్చావు అని చెప్పని అంటూ ఉంటే రాహుల్ వెంటనే నా తప్పు నేను తెలుసుకున్నాను, నన్ను క్షమించండి నాన్న అంటే, చిచి నిన్ను క్షమించటమా? ఒకటా రెండా నీ తప్పులు? ఎప్పటి నుంచో నీ గురించి నేను ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాను. ప్రతి ఎంక్వైరీలో నీ గురించి చెడుగా తప్ప మంచిగా ఎక్కడా తేలలేదు. ఏంటి రుద్రాణి ఇదేనా? నా బిడ్డల్ని నేను పెంచుకుంటాను, మీతో నాకు సంబంధం లేదు, నువ్వు నాకు అవసరం లేదు అంటూ వచ్చేసావు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒంటరిగా నా జీవితాన్ని నేను నడుపుతూ నా పిల్లల కోసం రూపాయి రూపాయి జాగ్రత్త చేస్తూ వస్తున్నాను. ఇంత పెద్ద కంపెనీని పెట్టాను, కానీ పిల్లల్ని కూడా నీకులానే తయారు చేశావు. ఇక వీళ్ళకి ఇవ్వడం ఎందుకు? అదేదో నేను కావ్యనే అడాప్ట్ చేసుకుని కావ్యకే ఈ కంపెనీ అప్పచెప్తే పోతుందేమో అని చెప్పని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు? ఇంత కష్టపడింది దారిన పోయే వాళ్ళకి ఇవ్వడానికా, కొడుకు కూతురికి ఇచ్చుకోవడానికా అని చెప్పని అంటుంది. కొడుకు కూతురా నా దగ్గర ఉంచావా, నా దగ్గర పెంచావా, ఏం చేశావని చెప్పి వాళ్ళని నేను కొడుకు కూతురుగా దగ్గరకు తీసుకుని వాళ్ళకి నాకున్నదంతా అప్పచెప్పాలి చెప్పు. పోనీ కనీసం నువ్వు తీసుకొచ్చి వాళ్ళని మంచి పిల్లలుగా నాన్న పెంచావా? అదీ లేదు. ఇంకేంటి ఇంకేంటి మాట్లాడుతున్నావు అని చెప్పని అంటాడు రుద్రాణి భర్త. దాంతో ఇక ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో రుద్రాణి ఉండిపోతుంది. రాహుల్ దగ్గరికి స్వప్న వచ్చి నీ బుద్ధి మారుతుందేమోనని కావ్యను పిచ్చిదానిలా బ్రతిమలాడాను, ఎలా అయినా ఆఫీస్కి వచ్చేలా చెయ్యి అని చెప్పి. ఆ బ్రతిమలాడిన తెల్లారే రాజ్ నిన్ను ఆఫీస్కి తీసుకెళ్ళటానికి ఒప్పుకున్నాడు. అంతేకాని నువ్వో మీ అమ్మో అడిగారని కాదు రాజ్ ఒప్పుకున్నది. నేను వెళ్ళి నా చెల్లెల్ని అడిగి రాజుని బ్రతిమలాడుకుని మొత్తానికి నిన్ను కంపెనీకి వెళ్లేలా చేసింది. నువ్వు చివరాఖరికి వచ్చేసరికి ఇలా చేస్తావనా అని అంటూ ఉండగానే అపర్ణ వస్తుంది. ఏంటి రుద్రాణి గబగబా నా కోడల మీద చెయ్యెత్తావు కదా, ఇప్పుడు చెప్పు. నాకు తెలిసి రాహుల్ ఇదంతా నీ డైరెక్షన్లోనే చేసుంటాడు. ఎందుకంటే నువ్వు చెప్పందే రాహుల్ ఏదీ చేయడు. నీతో మాట్లాడకుండా రాహుల్ ఏ తప్పులోకి దిగడు. అండ్ దాంతోపాటు ప్లాన్ గీయటంలో నువ్వు దిట్టవి, నీ ప్లాన్ని అమలు చేయటంలో రాహుల్ దిట్ట. ఇద్దరూ కలిసే ఇదంతా చేశారు, అవునా కాదా చెప్పు. ఇంత చేసి పైపెచ్చు నా కోడలి మీదకు చెయ్యెత్తుతావా, నా కోడల్ని మాటలంటావా అని చెప్పని అంటుంది ఇక రుద్రాణిని అపర్ణ. ఇంకా ఆ మాటలు విన్నటువంటి రుద్రాణి, చూడండి మీరందరూ ఏమన్నా అనుకోండి, నాకు అనవసరం, రాహుల్ ఇదంతా చేసినట్టు నాకు తెలీదు అని చెప్పని అంటుంది. తెలీదా? తెలియకుండానే ఇంత జరిగిందా? తెలియకుండానే రాహుల్ ఇంత ధైర్యం చేశాడా? వీడియో తీయడం, వీడియోని ఎడిట్ చేయటం, కావ్యని అక్కడ నుంచో పెట్టడం, కావ్య మాట్లాడినట్టు మాటలు పెట్టడం, అబ్బబ్బబ్బబ్బబ్బా what a creativity. ఒక సినిమా తీసినట్టే తీశాడుగా, ఇంట్లో వాళ్ళంతా నమ్మేలా చేశాడుగా అని చెప్పని అంటూ ఉండగానే ఇక వెంటనే ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో రాహుల్ అలా ఉండిపోతాడు. ఇక రుద్రాణి ఇంట్లో వాళ్ళందరితోటి ఒకటే అంటుంది, నా బిడ్డను బాగు చేసుకోవాలనుకున్నాను, మీ కుటుంబం అంతా మమ్మల్ని వెలివేసినట్టు చూస్తోంది, ఏం చేయాలి? అందుకోసమే నా బిడ్డ కోసం ఈ నిర్ణయం తీసుకున్నాను, ముందుకొచ్చాను, చేశాను, ఏంటిప్పుడు అంటుంది. అదే చెప్తున్నాను రుద్రాణి, ఏంటిప్పుడు అంటున్న నీ మాటలకి నా సమాధానంగా నేను ఇప్పుడే ఇక్కడే తీసుకునే నిర్ణయం నీ మొహాన చెంపపెట్టులా ఉండాలి, రాహుల్ మొహానికి చెప్పు తీసుకొట్టినట్టుగా ఉండాలి అని చెప్పని అంటూ, చూడమ్మా కావ్య, మీ అమ్మ నాన్నతో నేను మాట్లాడాలి, ఒకసారి ఇక్కడికే పిలిపించు అని అంటూ ఇందిరాదేవి దగ్గరికి వెళ్ళి బాగున్నారా అత్తయ్య అని అంటాడు. బాగున్నాను బాబు, నువ్వెలా ఉన్నావు అని అంటుంది. బాగానే ఉన్నాను అత్తయ్య, నేను కావ్యని నా కూతురుగా నేను అడాప్ట్ చేసుకోవాలనుకుంటున్నాను అని అంటాడు. అది వాళ్ళ తల్లిదండ్రుల ఇష్టం, ఇప్పుడు తన్ని చేసుకుని ఏలుకుంటున్న తన భర్త ఇష్టం, మాదే ఉంది చెప్పు అని అనగానే రాజ్ వెంటనే, మావయ్య కంగారులో తొందరలో కోపంలో నిర్ణయాలు తీసుకోకు అని అనగానే, లేదు రాజ్, ఇది నేను ఎప్పుడో తీసుకున్న నిర్ణయం. కావ్య లాంటి సమర్థవంతురాలు నా కంపెనీని నడిపితే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. రెంటిని నేను మెర్జ్ చేయను, కానీ నా కంపెనీ నాదే, బట్ కావ్య నడపాలి అన్నది నా కోరిక అని చెప్పని అంటాడు. దాంతో రుద్రాణి రగిలిపోతూ ఉంటుంది. అది రుద్రాణి, ఒక మనిషి మీద నమ్మకం ఏర్పరచుకోవటం, ఒక మనిషిని నమ్మటం, నమ్మి ఆ మనిషితో నడవటం అంటే అది ఇప్పుడు నీ భర్త చేస్తున్నాడు రుద్రాణి అని చెప్పని అంటూ ఉండగానే ఇక వెంటనే ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో రుద్రాణి రాహుల్ వంక చూస్తూ ఉంటే, చూడు మమ్మీ, నువ్వు చెప్పిన పని చేయటం వల్ల ఈరోజు నాకు వచ్చే మంచి అవకాశం పోయింది. నువ్వు నాన్న దగ్గర నుంచి వచ్చేయటం వల్ల నాన్న సంపాదించిన ఆస్తిలో రూపాయి కూడా రాకుండా పోయింది. ఏం సాధించావు మమ్మీ అంటూ రాహుల్ కూడా రుద్రాణినే అంటూ ఉండేసరికి ఏం చేయాలో అర్థం కాక రుద్రాణి బాధపడుతూ ఉంటుంది. ఈలోపు కనకం కృష్ణమూర్తి ఇద్దరు వస్తారు. రమ్మన్నారంటమ్మా అని చెప్పి ఇందిరాదేవినంటే, నేను కాదు రుద్రాణి భర్త మీతో మాట్లాడాలట అనగానే, ఆయనతో మాకు తెలియదు కదా ఆయన అని చెప్పని అంటుంది కనకం. పర్వాలేదు మాట్లాడు కనకం, నేనున్నానుగా అనగానే, చెప్పండి బాబు అని చెప్పని అంటే, చూడమ్మా, నేను నీ రెండో కూతురు కావ్యని దత్తత తీసుకోవాలనుకుంటున్నాను. ఇది నా స్వార్థంతోనే, నా కంపెనీని అభివృద్ధి చేసుకోవటానికి, నా కంపెనీలో నా పేరు ఎప్పుడూ చిరస్థాయిగా ఉండటానికి నాకు ఒక మనిషి కావాలి. ఆ మనిషి కావ్య అవ్వాలి. నేను నా కూతురుగా దత్తత తీసుకుని కావ్యకి ఈ కంపెనీ బాధ్యతలు అప్పచెప్పాలనుకుంటున్నాను. మీరు సరే అంటే మీ అల్లుండి కూడా నేను అడుగుతాను అనగానే, చూడండి బాబు, పెళ్లి చేసేశాం, అది ఒకింటి కోడలు అయిపోయింది. వాళ్ళు తీసుకునే నిర్ణయానికి మేము బద్దులం అవ్వాలి, కానీ మా నిర్ణయానికి వాళ్ళు బద్దులు కాకూడదు. కాబట్టి అత్తగారు, భర్త, మామగారు, ఇంకా పెద్దలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటే దానికి మేము సరే అనేవాళ్లమే కానీ కాదనేవాళ్లం కాదు అంటూ ఇందిరాదేవి మీద అపర్ణాదేవి మీద నెట్టేస్తుంది కనకం. ఇక ఇందిరాదేవి అపర్ణ ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. అలా మాట్లాడుకుని కావ్య తన్ని తను ప్రూవ్ చేసుకోవటానికి ఒక మంచి అవకాశం అత్తయ్య, అండ్ దాంతోపాటు ఒక కంపెనీలో తను బోర్డు మెంబర్ అయ్యుండి మరో కంపెనీకి సీఈఓగా వ్యవహరించడం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి ఇందులో నాకెటువంటి అభ్యంతరం లేదత్తయ్య అంటుంది అపర్ణ. రాజ్ కూడా దానికి సరే అంటాడు. దాంతో ఇక కనకం వాళ్ళు కూడా సరే అనడంతో వెంటనే రుద్రాణి భర్త పంతులు గారిని పిలిపించి కావ్యాన్ని దత్తత తీసుకునే కార్యక్రమం చేసేస్తాడు. దాంతో ఇక రాహుల్ రుద్రానికి ముఖం మీదే కొట్టినట్టు అవుతూ ఉంటుంది. కావ్య మీద ఇంకా కోపం పెంచుకుని ఏమైనా చేయాలనుకుంటే ఈసారి మాత్రం మీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, జాగ్రత్త. మరొక్కసారి కావ్య జోలికి వచ్చిన స్వప్న కడుపులో ఉన్న బిడ్డని ఏమైనా చేయాలని చూసినా మిమ్మల్ని ప్రాణాలతో ఉంచే ప్రసక్తే లేదు అని చెప్పి చెప్తూ ఇక వెళ్ళొస్తాను అత్తయ్య అంటూ బయలుదేరిపోతాడు. అమ్మ కావ్య, రేపు నువ్వు ఆఫీస్కి వచ్చి మొత్తం అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకో, నేను కొన్ని రోజులు టూర్కి వెళ్తున్నాను అని చెప్పి చెప్తాడు. ఈ విధంగా మొత్తానికైతే రాహుల్ కుట్ర చేయటం, ఆ కుట్ర వల్ల రుద్రాణి రాహుల్ కలిసి కావ్యను ఇరికించి ఎలా అయినా సరే కావ్య తప్పు చేసిందని ప్రూవ్ చేయాలనుకోవడం, అలా ప్రూవ్ చేయాలనుకున్నటువంటి టైంలోనే ఇక రుద్రాణి భర్త రావడం, చేసిందంతా రాహుల్ రుద్రాణి అని, వాళ్ళిద్దరి ప్లాన్ వల్లే ఈ గొడవ ఇంత దూరం వచ్చిందని, కావ్య తప్పేమీ లేదు అని చెప్పి ప్రూవ్ చేయటంతో పాటుగా కావ్యను తన కూతురిగా అంగీకరించి తను అడాప్ట్ చేసుకోవడం జరుగుతుంది. దానికి ఇంటందరూ అంగీకరించడము జరుగుతుంది. మరిప్పుడు రుద్రాణి ఇంకా కొత్తగా ఏ ప్లాన్స్ చేస్తుంది? మరో కంపెనీకి సీఈఓగా మారినటువంటి కావ్యను ఎలా బద్నాం చేయాలనుకుంటుంది? మరి ఆ ప్లాన్స్ అన్ని తెలుసుకుని కావ్య రాజ్ ఏ విధంగా తిప్పికొడతారు? మరి ఈ విషయాలన్నీ కూడా రాబోయే ఎపిసోడ్స్లో మనం చూడబోతున్నాం. దాంతోపాటు కావ్యరాజ్ తొందరలోనే ఒకటవ్వాలని, అపర్ణ కూడా వాళ్ళని తొందరలోనే ఒక్కటి చెయ్యాలని మీరు కోరుకుంటే వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఇతరులతో షేర్ చేసుకోవటం మర్చిపోకండి. సబ్స్క్రిప్షన్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ మీద ట్యాప్ చేయడం ద్వారా మేము ఫర్దర్గా పెట్టే ప్రతి వీడియో టీవీ కంటే ముందుగా మీరే చూడవచ్చు.